Hi friends, welcome back to our channel. మిధున రాశి వారు జాగ్రత్త, 10 గుండె పగిలి నిజాలు. అన్ని పనులు మానేసి వెంటనే ఈ వీడియో చూడండి. మరి మిధున రాశి వారికి జరగబోయే ఆ ప్రమాదం ఏంటి, వీరి గురించి 10 గుండె పగిలే నిజాలు ఏంటి, అసలు ఏం జరగబోతోంది అని తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే మిధున రాశి వారు ఇన్ని రోజులు వీరికి అన్నీ మంచిగానే జరుగుతూ వచ్చాయి. కానీ ఇప్పుడు వీరికి ఒక ప్రమాదం అయితే పొంచి ఉందండి. ఆ ప్రమాదం వల్ల వీరు చాలా అంటే చాలా నష్టపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. వెంటనే ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఏ ప్రమాదం పొంచి ఉన్నది అనేది తెలుస్తుంది. మీకు మీ తోటి ఉద్యోగుల నుంచి కొంత ప్రమాదం పొంచి ఉంది. అంటే కొత్తగా మీ జాబ్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీకు ప్రమాదం అనేది పొంచి ఉంటే అవకాశం ఎక్కువగా ఉందండి. వారితో మీరు చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే మీ గురించి 10 గుండె పగిలే నిజాలు ఏంటంటే, మీరు ఎవరితోనైనా సరే ఇట్టే కలిసిపోతారు. అలాగే మిధున రాశి వారు పొడుగ్గా, అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరు వీరి పనుల కోసం కొంచెం ఇతరులను ఇబ్బంది పెట్టే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు మంచి మేధావులుగా గుర్తింపు పొందుతారు. ఇక వీరి పని విషయానికి వస్తే వీరు పనిలో బాగా పట్టుదలగా ఉంటారు. అలాగే వీరు దేన్నైనా సాధించగలిగి సత్తాని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఆదాయమే ధ్యేయంగా, ధనమే ధ్యేయంగా పెట్టుకుని ఎప్పుడూ సాధించాలనే తపనతో ఎక్కువగా ఉంటూ ఉంటారు. అలాగే ముందుకు కూడా వెళ్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని వీరు ద్వేషించకుండా చక్కగా ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ కలివిడిగా వారితో కలిసిపోతూ ఉంటారు. మరి మిధున రాశి వారు ఈ ఒక్క ప్రమాదాన్ని కనుక దాటితే వీరి లైఫ్ సెటిల్ అనే చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్ మిధున రాశి వారి గురించి, అలాగే వీరి గురించి 10 గుండె పగిలే నిజాలు ఏంటో అనే పూర్తి అంశాలు తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.